ఎస్ నమస్తే అండి, welcome to Suresh Hindi Academy. మరి ఉదయం నుండి ఏపీడిఎస్సి హిందీ అభ్యర్థుల కోసం విలువైనటువంటి సమాచారాన్ని తెలియజేస్తూ అనేక వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ వీడియోలో మరి ఈ డిఎస్సిలో ఇవ్వబడినటువంటి పోస్టులలో రకరకాల పాఠశాలలకు సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ హిందీ కావచ్చు, టీజీటీ హిందీ కావచ్చు, పీజీటీ హిందీ పోస్టులు కావచ్చు, మనకు అందుబాటులో ఇవ్వడం జరిగిందండి. మరి వీటికి సంబంధించినటువంటి సమాచారం తెలుసుకుందాం. ముఖ్యంగా అందరూ కూడా చాలామంది ఫస్ట్ ప్రయారిటీగా స్కూల్ అసిస్టెంట్ ఇచ్చున్నారు, చాలా మంచి పనే చేశారు. మరి ఏంటి స్కూల్ అసిస్టెంట్కి పీజీటీకి టీజీటీకి తేడా ఏంటంటే, స్కూల్ అసిస్టెంట్ అనేటటువంటిది మరి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆరు నుండి పదవ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థులకు హిందీ బోధన చేయడం కోసం ఏర్పాటు చేయబడిన వ్యవస్థ. ముఖ్యంగా జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు, అదేవిధంగా మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, మరి ట్రైబల్లో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలల్లో ఈ ఐదింటిలో కూడా స్కూల్ అసిస్టెంట్ అనేటటువంటి వ్యవస్థనే ఉంది. మరి వీరి శాలరీ మరి మొత్తంగా తీసుకుంటే ఫస్ట్ నెలలో తీసుకునేటటువంటిది అరవై నాలుగు వేల సంథింగ్ అండి, అరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అలాగుంది. మరి మొత్తం కటింగ్స్ అన్నీ పోను, డిడక్షన్స్ అన్నీ పోను, మరి యాభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయల వరకు శాలరీ తీసుకుంటారు. Same salary T G T trainee graduate టీచర్కి కూడా ఉంటుందండి, సేమ్ అంతే ఉంటుంది, ఏమాత్రం తేడా లేదు. ఇక పీజీటీకి అయితే శాలరీ కొంత ఎక్కువగానే ఉంటుంది, దీని వివరాలు కూడా నేను తెలియజేస్తాను. మరి ముఖ్యంగా ఏపీడిఎస్సిలో వివిధ పాఠశాలల వివరాలు, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ అనేటటువంటిది మనకి గవర్నమెంట్ స్కూల్స్లలో. మరి ఏంటి సార్ ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఏంటి, జిల్లా పరిషత్తులు ఏంటి అంటే, మరి కొంతకాల క్రితం కొన్ని గ్రామాల్లో ప్రభుత్వం దగ్గర అప్పుడు అంతంత మాత్రమే ఆదాయం ఉన్నటువంటి సమయంలో ఊర్లో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు, దాతలు స్కూల్ కట్టియడానికి మా దగ్గర డబ్బులుంది, మా సొంత డబ్బుతో మేము స్కూల్ కట్టిస్తాము అని చెప్పేసి సాధారణంగా జిల్లాకు ఒక పది లేదా ఏడు లేదా ఎనిమిది పాఠశాలలు మాత్రమే ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయండి. ఇవి అన్నింటికంటే సుప్రీం సుప్రీం అథారిటీ కలిగి ఉంటాయి. సో అంటే దీనికి సంబంధించి కంప్లీట్గా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు వీళ్ళ డైరెక్ట్ సంబంధాలు కలిగి ఉంటారు. సో అన్నింటికంటే ముందు ప్రమోషన్లు వచ్చేది గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకే, ఏదైనా ఒక పథకం ఇంప్లిమెంట్ అయ్యేటటువంటిదైనా కూడా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకే. సో ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ గవర్నమెంట్ స్కూల్స్ అండి, ఓకేనా. సో ప్రమోషన్ చూడండి, నేను ఈ ఎల్పి నుండి, గతంలో ఎల్పి వ్యవస్థ, లాంగ్వేజ్ పండిట్ వ్యవస్థ ఉండేది. ఎల్పి నుండి స్కూల్ అసిస్టెంట్ రావడానికి ఏడు సంవత్సరాల సమయమే తీసుకునేది. అదే జిల్లా పరిషత్తులో అయితే ఇరవై సంవత్సరాల సమయం తీసుకునేది. కానీ ఇప్పుడు ఎల్పి వ్యవస్థ రద్దయిపోయింది, అన్ని స్కూల్ అసిస్టెంట్లే ఉన్నాయి కాబట్టి ఇక ఏ స్కూల్ తీసుకున్నా మామూలుగానే ఉంటుంది, పెద్ద తేడా అంటూ ఏమీ ఉండదు. మీ గ్రామానికి మీరు ఉండాలనుకున్నటువంటి ప్లేస్కి దగ్గరగా ఉన్నట్లుగా చూసుకోండి. మరి గవర్నమెంట్ స్కూల్స్ ఫస్ట్ ప్రయారిటీ.
ఇక తర్వాత లోకల్ బాడీస్. లోకల్ బాడీస్ దీని కిందికి జిల్లా పరిషత్ హై స్కూల్, మండల పరిషత్ హై స్కూల్స్ వస్తాయి. మన హిందీ ఉన్నటువంటివి అన్నీ కూడా జిల్లా పరిషత్ హై స్కూళ్ళల్లోనే ఉంటాయండి. మండల పరిషత్ ఎంపీపీఎస్లలో మండల పరిషత్ ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలు లేవు కాబట్టి ఇప్పుడు జిల్లా పరిషత్లలోనే తీసుకోవచ్చు. ఇక ఎంపీఎల్ అనగా మున్సిపాలిటీలు అండి. ఇది జిల్లాకు రెండు కానీ మూడు కానీ ఉంటాయి. ఇక మున్సిపల్ కార్పొరేషన్స్, మరి ఇది జిల్లాకు ఒకటి కానీ రెండు కానీ ఉంటాయండి. ముఖ్యంగా మరి చిత్తూరు జిల్లాలో అయితే చిత్తూరు, తిరుపతి రెండు మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయి. కడప జిల్లాలో అయితే కడప మాత్రమే ఉంది. సో ఆ విధంగా మున్సిపల్ కార్పొరేషన్ సాధారణంగా డిస్టిక్ హెడ్ క్వార్టర్ అయి ఉంటుంది. ఇక ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలండి. మరి ఇక్కడ పనిచేసేటటువంటి వాళ్ళు టీచర్లు ఎవరైనా ఉండొచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ ఎవరైనా ఉండొచ్చు. కానీ పిల్లలు చదివే విద్యార్థులు మాత్రం ట్రైబల్ వాళ్ళు మాత్రమే ఉంటారండి. ఓకేనా? సో మరి ఈ ఐదు రకాల పాఠశాలల్లో గవర్నమెంట్, లోకల్ బాడీస్, ఎంపీఎల్, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్, ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలల్లో స్కూల్ అసిస్టెంట్ వ్యవస్థ మాత్రమే ఉంది. మరి ఇక్కడ జాబ్ సాధించిన వాళ్ళు అరవై నాలుగు వేల సంథింగ్. సో మీరు ఉన్నటువంటి మీరు జాయిన్ అయ్యేటటువంటి నెలని బట్టి ఒకవేళ డిఏ యాడ్ అయితే అప్పుడు కొంత పెరుగుతుంది, లేదంటే అరవై నాలుగు వేల సంథింగ్. సో అరవై నాలుగు వేల చిల్లర వరకు మీరు శాలరీ డ్రా చేస్తారు. సో ఎస్సీకైనా టీజీటీ వారికైనా సేమ్ శాలరీ అండి. ఇక దీనికి సంబంధించి అంతా మీకు తెలుసు. మరి ముఖ్యంగా ఈ జిల్లా పరిషత్లో జిల్లా పరిషత్ పాఠశాలల్లో మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా స్కూల్ ఎంచుకోవాలి అన్న దాని గురించి నెక్స్ట్ వీడియోలో వివరంగా తెలియజేస్తాను. ఇక ఎంపీఎల్, ఎంపీసీఎల్, ట్రైబల్ వెల్ఫేర్ అయిపోయింది. ఇక నెక్స్ట్ టీజీటీ వ్యవస్థ కలిగినటువంటివి, టీజీటీ వ్యవస్థ కలిగినటువంటివి ఇవన్నీ కూడా టీజీటీ పీజీటీ వ్యవస్థ కలిగినటువంటివేనండి. ఏపీ మోడల్ స్కూల్స్ ఇది కూడా జిల్లా పరిషత్ లాగానే ఉదయం తొమ్మిది గంటలకు వస్తాం, సాయంత్రం నాలుగు గంటలకి ఇంటికి వెళ్ళిపోతాం, అంతటితో బాధ్యత అయిపోతుంది. ఇక అక్కడనే పిల్లలు ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు, డే స్కాలర్స్ ఉంటారు, లేదా హాస్టల్ ఫెసిలిటీ ఉంటే అక్కడనే ఉంటారు, వాళ్ళకు ఒక వార్డెన్ ఉంటారు. ఓకేనా? ఇక మోడల్ స్కూల్ అయితే డే స్కాలర్స్ వ్యవస్థ కలిగి ఉంటుందండి, పిల్లలంతా ఇంటి దగ్గర నుండి వచ్చిపోతూ ఉంటారు. ఇక A P R I E S, Andhra Pradesh residential educational institutions, ఇది స్టేట్ వైడ్ పోస్ట్ అండి. ఇక రాష్ట్రంలో ఎవరైనా సరే దీనికి రాసుకోవచ్చు. ఇక ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ ఇది కూడానండి, సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, ఇది జోనల్ వైడ్ పోస్ట్ అండి. మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో నాలుగు జోన్లు ఉన్నాయి. విజయనగరం, విశాఖపట్నం మరియు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జోన్ వన్ కిందకు వస్తాయి. East west Krishna, east west Krishna ఈ మూడు కూడా జోన్ టూ కిందికి వచ్చేస్తాయి. ఇక తర్వాత నెల్లూరు, ప్రకాశం, నెల్లూరు ప్రకాశం గుంటూరు జోన్ త్రీ కిందికి వస్తాయి. ఇక జోన్ ఫోర్లో రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలు కూడా ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క అన అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు అనేవి జోన్ ఫోర్ కిందికి వచ్చేస్తూ ఉంటాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి టీజీటీ పోస్టులు జోనల్ వైడ్ పోస్టులు అండి. ఏ జోన్కి ఆ జోన్కి మాత్రమే తీసుకుంటారు. ఈ స్టేట్ వైడ్ పోస్టులు స్టేట్ మొత్తంలో ఎవరైతే మెరిట్లో ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. ఇక తర్వాత ఏపీటీడబ్ల్యూఆర్ఎస్ అండి, అంటే ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల అండి. ఇక్కడ పైన చెప్పినటువంటి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ వేరు, ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల వేరు. ఇక్కడ ఇవి డే స్కాలర్స్ ఉండరండి, అక్కడనే చదివేటటువంటి విద్యార్థులు ఉంటారు. ఓకేనా? అక్కడనే ఉంటాయి వాళ్ళకి హాస్టల్స్, వాళ్ళకి సదుపాయాలు అన్నీ అక్కడనే ఉంటాయి. టీచర్లు ఏ క్యాస్ట్ వాళ్ళైనా ఉండొచ్చు. ఇక్కడంతా టీజీటీ వ్యవస్థనే ఉంటుంది. ఇక్కడ differently abled welfare state wide post అనమాట. ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ వెల్ఫేర్ అనేటటువంటిది స్టేట్ వైడ్ పోస్ట్ అండి, అది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. ఇక M J P S Mahatma Jyotiba Phule B C welfare schools, ఇది కూడా జోనల్ వైడ్ పోస్టే. ఇక జువ జువైనల్ వెల్ఫేర్ అంటే నేరాలు చేసినటువంటి బాలలు, నేర బాలల పాఠశాలలు. ఓకేనా? అపరాధ బాలల పాఠశాలలు, అది కూడా సో మరి స్టేట్ వైడ్ పోస్టేనండి. ఎందుకంటే ఇవి స్టేట్ మొత్తంలో ఒకటో రెండో ఉంటాయి కాబట్టి. స్టేట్ వైడ్ పోస్ట్కి మొత్తం రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి మెరిట్ ప్రకారంగా ఇస్తే, జోనల్ వైడ్ పోస్టులకి జోన్ మెరిట్ని బట్టి ఫిలప్ చేయడం జరుగుతుంది. మరి ఈ మోడల్ స్కూల్ అయితే డే స్కాలర్స్ ఉంటారు, పిల్లలు ఇంటి నుండి వచ్చిపోతూ ఉంటారు కాబట్టి నాలుగున్నర వరకు మాత్రమే బాధ్యత అండి. కానీ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు అక్కడనే ఉన్నట్లయితే సో మరి అక్కడ ఎవరైతే టీచర్లు రిక్రూట్ అవ్వబోతూ ఉన్నారో టీజీటీలుగా, వాళ్ళ బాధ్యతలు కొంత ఎక్కువగానే ఉంటాయి. సో కొంతమందిని అలాట్ చేసేస్తారు. తర్వాత వారంలో రెండు రోజులు స్టడీ అవర్స్ తీసుకోవాల్సి ఉంటుంది నైట్ వరకు. తర్వాత వారంలో ఒకరోజు నైట్ స్టడీ అక్కడనే స్టే చేయాల్సి ఉంటుంది. సో అయితే ఇప్పుడున్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటికీ కూడా ఓన్ బిల్డింగ్స్ చాలా తక్కువగా ఉన్నాయి, మొత్తం అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్సే ఉన్నాయి. కాబట్టి టీచర్లు అయితే ఎక్కడి నుండైనా సరే అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు వాళ్ళ ఇంటి నుండి. కానీ ఈ స్టడీ అవర్స్కి నైట్ స్టడీలకి మాత్రం కంపల్సరీగా ఉండాలి, బాధ్యత ఉంటుంది, ప్రతిరోజు చెక్ చేసుకోవాల్సినటువంటివి ఉంటాయి. ఓకేనా? ఇదొక్కటే తప్పితే శాలరీ అంతా మామూలుగానే ఉంటుంది. అయితే ఇంకెక్కడొక మనకి ఒక ఫెసిలిటీ ఏంటంటే భోజనం ఇక్కడనే మూడు పూట్ల తినొచ్చండి. ఆ వ్యవస్థ మనకి ఈ జిల్లా పరిషత్తులో మున్సిపాలిటీలలో ఉండదు. సో ఏదైనా ఒక పూట మాత్రమే మనం తినగలుగుతాం అక్కడ మధ్యాహ్న భోజనం. కానీ ఇక్కడ అలా కాదు. సో వీరితో పాటే ఉండొచ్చు, వీరితో పాటే మనం సో మనం ఈ యొక్క ఆ వ్యవస్థనంతా కూడా సద్వినియోగం, ఆ సదుపాయాలనంతా కూడా సద్వినియోగం చేసుకోవచ్చు, అదొకటి ఉంటుంది. సో మరి ముఖ్యంగా అమ్మాయిల ఏవైతే గర్ల్స్ వెల్ఫేర్ స్కూల్స్ ఉంటాయో వాటిల్లో అయితే కనుక మరింత జాగ్రత్తగా, ఎందుకంటే అమ్మాయిలు ఉండేటటువంటి పని కాబట్టి మరింత బాధ్యతతో మెలగాల్సి ఉంటుంది. సో మరి అక్కడ జాయిన్ అవ్వబోతున్నటువంటి మహిళా ఉపాధ్యాయులంతా కూడా. సో ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లలో గర్ల్స్ వెల్ఫేర్కి ఓన్లీ మహిళా ఉపాధ్యాయులను మాత్రమే రిక్రూట్ చేస్తారండి. సో మరి బాయ్స్కి అయితే ఇద్దరిని రిక్రూట్ చేస్తారు. అక్కడ అమ్మాయిలు ఉండొచ్చు, అబ్బాయిలు ఉండొచ్చు, అంటే మహిళా టీచర్లు ఉండొచ్చు, పురుష టీచర్లు ఉండొచ్చు. కానీ అమ్మాయిలు ఉండేటటువంటి వాటికి సో మరి ఉమెన్ టీచర్స్ని మాత్రమే రిక్రూట్ చేస్తారు. మరి అదేవిధంగా మరి జువైనల్ వెల్ఫేర్ ఇది కూడా స్టేట్ వైడ్ పోస్టే అండి. సో కాబట్టి ఏ విధంగా వాటికి టీజీటీలకి, పీజీటీలకి మరియు స్కూల్ అసిస్టెంట్కి పీజీటీ బేసిక్ ఎక్కువ అండి. So equal to J L basic, J L కంటే కొంత తక్కువగా ఉంటుంది. అయితే ప్రమోషన్ ఛానల్ చాలా స్పీడ్గా ఉంటుందండి. టీజీటీ నుండి పీజీటీకి దాదాపుగా ఒక ఏడు సంవత్సరాల కల్లా ప్రమోషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా చాలా టైట్గా ఉంది కాబట్టి ఒక ఐదు సంవత్సరాలకు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక పీజీటీ నుండి ప్రిన్సిపల్గా వెంటనే టూ త్రీ ఇయర్స్ కల్లా ప్రిన్సిపల్ అయిపోతాం. సో కాబట్టి మంచి అథారిటేటివ్గా మనం జీవితాన్ని గడపవచ్చండి. అవి ఈ మూడు పాఠశాలల మధ్య గల తేడాలు, స్కూల్ అసిస్టెంట్, టీజీటీ, పీజీటీకి మధ్య గల తేడా. మీరు ఏ ప్రయారిటీ ఆర్డర్లో ఇచ్చున్నారో దాన్ని బట్టి మీకున్న మార్కులకి స్కూల్ అసిస్టెంట్ వచ్చేసింది అనుకోండి, సో మరి మిగతా రెండు ఈ టీజీటీ పీజీటీ కనిపించవు. సో మరి అందరూ చాలామంది స్కూల్ అసిస్టెంటే పెట్టుకున్నారు. సో నాకు తెలిసి అందరూ బద్దకస్తులే ఉన్నారండి. పని చేద్దాం, ప్రమోషన్ సాధించుకుందాం, ముందుకెళ్ళి ప్రిన్సిపల్గా అథారిటేటివ్గా ఒక అధికారంతో ఉందాం అనేటటువంటి వాళ్ళకంటే కంఫర్ట్ జోన్లో ఉందాం, సో మరి ప్రశాంతంగా జీవితాన్ని గడుపుదాం అన్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఓకేనా, దాని ప్రకారంగానే తీసుకున్నారు. సో మరి ఏం సాధించినా స్కూల్ అసిస్టెంట్ స్కూల్ మీరు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో సో కొంతమంది కేటగిరీ వర్గాల వారు తప్పితే ఓసీలో బీసీలో సెలెక్ట్ అయిన వాళ్ళంతా కూడా స్కూల్ అసిస్టెంట్లుగానే రిటైర్ అయిపోతారండి, అంతే. అదే మనం టీజీటీలుగా జాయిన్ అయితే వాళ్ళు ప్రిన్సిపాల్గా రిటైర్ అయిపోతారు. చూడండి ఎన్ని ఇంక్రిమెంట్ల తేడా ఉంటుంది. సో కాబట్టి ఏదైనా కూడా ఒక అవకాశం వచ్చినప్పుడే అందిపుచ్చుకోవాలి, కంఫర్ట్ జోన్లో ఉండకూడదండి. సో ఏం అంతా కూడా ఒకే పని, ఎక్కడున్నా కూడా ఫ్రీగా ఎవడు శాలరీ ఇవ్వడు, ఏమీ చెప్పకుండా ఓన్లీ కూర్చుంటే ఎవడు శాలరీ ఇవ్వడు, ఎక్కడైనా పని పనే. సో కానీ మనం కంఫర్ట్ జోన్ని ఎక్కువ మంది వెతుక్కున్నారండి. ఓకేనా, సో దానికి ఏం చేయలేం, వాళ్ళ ప్రయారిటీ ప్రకారంగానే సో వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. Thank you very much.